నమస్కారం. ఒక అల్లరి చిల్లరి అబ్బాయి, చిన్ననాటిని వారాలు తిని చదువుకున్నవాడు, బారిస్టరై ఒక మహానేతగా, ఒక దీశాలిగా ఎదిగిన ఆ మహనీయుడు ఎవరో కాదు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు. స్వాతంత్రోద్యమంలో చాలా దీశాలిగా, బారిస్టర్గా తన అర్జన్ని కూడా, తను సంపాదించిందంతా ఆస్తిని కూడా స్వరాజ్య పత్రిక పోషణ కోసం, స్వాతంత్రోద్యమం కోసం ఖర్చు చేసినటువంటి ఒక నిస్వార్థ నేత. నిక్కచ్చిగా ఆ స్వరాజ్య పత్రిక నడిపి అందరి గుండెల్లో, ముఖ్యంగా బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెట్టించినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు క్విట్ ఇండియా ఉద్యమం అప్పుడు చాలా విశిష్టంగా ఆయన ఈ జైలుకు కూడా వెళ్ళి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నవాడు. ఆయన బొంబాయి నుంచి వస్తుండగా మద్రాసుకు వస్తుంటే కడప స్టేషన్లోనే ఆయన్ని అరెస్ట్ చేయడం, తర్వాత నెల్లూరు స్టేషన్, ఇలాగా ఉంటే ధైర్య సాహసాలకి ప్రతీకగా ప్రకాశం నిజంగా ఆంధ్రకేసరి. ఈ సైమన్ కమిషన్పై Simon go back, Simon go back అంటూ బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి వాడు. అటువంటి ఆంధ్రకేసరి, ఆంధ్రకే సరిపెట్టకుండా ఆయన నిజంగానే ఆ కేసరి, ఆంధ్రకేసరి, అటువంటి ధీటైనటువంటి ప్రజానాయకుడు. రాజమండ్రిలో మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైతే ఆ అల్లరి, ఆ పేచీ మనిషి అంటూ కొంతమంది అసూయతోటి గవర్నర్కి ఫిర్యాదు చేస్తే సూటిగా గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఒప్పించి తన గవర్నర్గా తన పేరు గెజిట్లో వేయించి తన నిజాయితీని, నిస్వార్థతను నిరూపించుకున్నటువంటి ఒక విశిష్ట నేత అని చెప్పచ్చు. అంతేకాకుండా మున్సిపల్ చైర్మన్గా కూడా చాలా విశిష్ట సేవలు అందించడం, అన్ ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రం మద్రాసు నుంచి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో దానికి తొలి ముఖ్యమంత్రిగా అవడం. అలాంటప్పుడు నిజానికి జాతిపిత గాంధీజీని కూడా నిర్భయంగా ఎదిరించినటువంటి ఆ నిర్భీతి దీశాలిత్వం మెచ్చుకోదగ్గది. ఎందుకంటే ఆ పంతొమ్మిది వందల నలభై ఆరులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవడానికి ముందుగా గాంధీజీ గారు ఆయన్ని పిలిపించి, ప్రకాశం గారు, మీరు వయసు వచ్చేసింది కదా, ఇంకా ఎందుకు రాజాజీకి ఇద్దాం అని అంటే, ఆహా అలాగంటారా, అయితే నాకంటా మీరు మూడేళ్ళు పెద్దవారు కదా, మీరు రాజకీయాల నుంచి విరమించుకోవచ్చు కదా అని అడిగినటువంటి ఒక దీశాలి. అప్పుడు ఆయన టంగు తిని గాంధీజీ గారు ఈయన్నే ఆ ముఖ్యమంత్రిగా చేయడం, ఉమ్మడి ఆ మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగాను, తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి దీశాలిగా ఒక మహానేతగాను నిలవడం. నిజానికి ఆంధ్రుల యొక్క దీశాలిత్వం ఆంధ్రకేసరిగా ఆయన అందరికీ కూడా గడగడలాడించిన వాడు. అందుకనే ఆయన రుణాన్ని మన తెలుగు వాళ్ళు కాసిన తీర్చుకున్నారంటే ప్రకాశం జిల్లాను, ప్రకాశం బ్యారేజీ ఆయన పేరును ఉండడం చాలా విశిష్టం. అటువంటి ఒక విశిష్టమైనటువంటి దీశాలి ఆంధ్రకేసరి కాదు, ఆ నాయకత్వం ఆ టంగుటూరిది ప్రకాశం పంతులు గారిదని చెప్పడానికి. లాయర్గా ప్రతిభాశీలిగా ఇటు రాజమండ్రి నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, మద్రాసు నుంచి అంతటా కూడా చాలా విఖ్యాతి పొందినటువంటి వాడు కనుకనే ఆయన యొక్క పేరు ఎప్పటికీ చిరస్థాయిగా మనకి ఆ ప్రకాశం గారంటే మనకు ఒక ఆత్మగౌరవ వ్యక్తిగా, ధీశాలిగా, స్వాతంత్రోద్యమ నాయకుడిగా, సంఘంకై సమరశీలత్వాన్ని చాటినటువంటి ఒక సందడి మనిషిగా, ఒక నిర్భీతి ధీశాలి ఉన్నటువంటి ఒక మహానేతగా మనకు గుర్తుంటాడు. అటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.